2018 చివరి కల్లా విజయవాడలో మెట్రో రైలు పరుగులు పెట్టడం ఖాయమని అమరావతి మెట్రో రైలు కార్పొరేషన్ ఎండీ రామకృష్ణారెడ్డి వెల్లడించారు. ప్రాజెక్టు నిర్మాణానికి అవసరమైన రుణాన్ని ఇచ్చేందుకు జపాన్కు చెందిన జైకా బ్యాంకు ఇప్పటికీ అంగీకరించిందని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశమై మెట్రో ప్రాజెక్టు పనుల్ని త్వరితగతిన ప్రారంభించే విషయంపై చర్చించామన్నారు. మెట్రో స్వరూపం, భూసేకరణ, టెండర్ల ప్రక్రియ పురోగతి, సాంకేతిక పరిజ్ఞానం, నిధులు సమకూర్చుకోవడం వంటి అంశాలపై మెట్రో రైలు అధికారులు, జపాన్ ప్రతినిధులతో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టు పనులను వేగవంతం చేసేందుకు ప్రభుత్వం సమాయత్తమవుతోంది. అందుకు సంబంధించి నిధులు సమకూర్చేందుకు జపాన్ బృందంతోనూ ప్రభుత్వం చర్చలు జరుపుతోంది. అమరావతి మెట్రో రైల్ కార్పొరేషన్ అధికారులు జపాన్ నుంచి వచ్చినటువంటి జైకా బృందంతో 3 రోజుల పాటు విస్తృతంగా విజయవాడలోనే చర్చలు జరిపారు. అలాగే క్షేత్ర పర్యటనలు కూడా చేశారు. డీటెయిల్ ప్లాన్ గురించి కూడా విస్తృతంగా వారు అధ్యయనం చేయడం కూడా జరిగింది. ప్రస్తుతం జపాన్ బృందం ఎలాంటి స్పందన ఉందనే అంశంపైన Amaravati metro rail corporation MD Ramakrishna Reddy మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ 3 రోజుల పాటు జరిగినటువంటి చర్చల సారాంశం ఏంటి? అమరావతి మెట్రో రైల్ని ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
మన ప్రాజెక్టు చెయ్యాలంటే మనకు కావలసిన డబ్బులు 6,000 కోట్లు మనం సమకూర్చుకోవాలి. ఈ 6,000 కోట్లలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక 1,000 కోట్లు, గవర్నమెంట్ ఆఫ్ AP నుంచి ఒక 1,000 కోట్లు, మిగతా 4,000 కోట్లు జపాన్ నుంచి తెచ్చుకోవాలని చూస్తున్నాం. జైకా అంటారు, Japan International Cooperative Agency. So వాళ్ళు అక్కడ టోక్యోలో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే కన్సల్టెంట్స్ని, ఇంటర్నేషనల్ కన్సల్టెంట్, మంచి కన్సల్టెంట్స్ని పంపించి ప్రాజెక్ట్ స్టడీ చేయించి వాళ్ళు రిపోర్ట్ తీసుకుంటారు. సో ఆ రిపోర్ట్ తీసుకోవడం గాను ఇప్పుడు మనకు పంపించారు. 18వ తారీఖు నుంచి పనిచేస్తున్నారు ఇప్పుడు ఆ టీము ఇక్కడ మనకి విజయవాడలో. సో మొత్తం డిపిఆర్ అంతా స్టడీ చేసేసారు, అంతా బాగానే ఉందని చెప్పారు. ఇటు తిరిగి చిన్న ప్రాబ్లం వల్ల మనకి 15 నెలలు పడుతుందంటే మాకు కుదరదు అని చెప్పేసాం ఖరాఖండి కానీ నిన్న. సో వాళ్ళు రెడ్యూస్ చేస్తామని చెప్పారు, టైము 7-8 మంత్స్లో చేస్తానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సీఎం గారి దగ్గరికి వెళ్ళాక 7-8 మంత్స్ కూడా కాదు, నాకు 4-5 నెలల్లో చేయవలసిందే అని చెప్పారు. ఎందుకు ఇది కుదరదు 4-5 నెలలు అనే దానికి, లేటెస్ట్ సిస్టమ్, అడ్వాన్స్డ్ సిస్టంలో మీరు అక్కడ టోక్యోలో మీరు ఉండొచ్చు, వీళ్ళేమో ఎక్కడ ఉంటారు, వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకోండి, మీరు టెలికాన్ఫరెన్స్ పెట్టుకోండి, ఏదంటూ పెట్టుకోండి, నాకు 4-5 నెలల్లో చేసేయాలి రిక్వెస్ట్ చేశారు. తప్పకుండా చూస్తాము, శాంక్షన్ చేయడానికి తక్కువ టైంలోనే శాంక్షన్ చేయడానికి చూస్తామని ప్రామిస్ చేశారు వాళ్ళు. అది
ఈ రుణం ఇచ్చేందుకు సంబంధించి ఇప్పుడు డిపిఆర్ అధ్యయనం చేయడం జరిగింది. డిపిఆర్లో మార్పులు చేర్పులు ఏమైనా సూచించారా, లేకపోతే ఇలాగే బాగుందని చెప్పేసి వాళ్ళు ఒపీనియన్ వ్యక్తం చేశారా? దానికి సంబంధించి ఏంటి?
జైకా వాళ్ళు డిపిఆర్ చూసినప్పుడు ఏదైనా చిన్న చిన్న అవసరాలు ఉంటే చెప్తారు, మీరు ఎలాగెళ్తే బాగుంటుంది అంటారు, దానివల్ల ఒక 2 కోట్లు తగ్గుతుంది అని చెప్తారు, చేస్తాము, అది తప్పులేదు అందులో చిన్న చిన్న మార్పులు చేసుకోవటంలో.
ఇంకోటి, ఈ టెండర్ల ప్రక్రియ ఎంతవరకు వచ్చింది? ఎప్పుడెప్పుడు టెండర్లు ఫైనల్ అయ్యి మనకు జైకా నుంచి రుణం వచ్చేసి పనులు ప్రారంభించే అవకాశం, దానికి సంబంధించి ఒక ఐడియా అనేది ఏమైనా ఉందా?
సో ఇప్పుడు టెండర్లు పిలవటం జరిగింది. 29/12/2015లో ఆల్రెడీ టెండర్స్ ఓపెన్ చేశారు. టెక్నికల్ ఎవాల్యుయేషన్ జరుగుతుంది. ఆ టెక్నికల్ ఎవాల్యుయేషన్ ఇంకొక వారం 10 రోజుల్లో అయిపోయాక ఫైనాన్షియల్ బిడ్స్ ఓపెన్ చేసేస్తారు. ఫైనాన్షియల్ బిడ్స్ ఓపెన్ చేయడానికి 10 బిడ్లు వచ్చాయి. చక్కగా ఉందని జైకా వాళ్ళు కూడా అన్నారు. 10 బిడ్లు అంటే చాలా ఎక్కువ వచ్చినట్లు లెక్క ఒక బిడ్డుకి. సో 10 రోజుల్లో అది అవార్డు చేసేస్తారు. అవార్డు చేసేస్తే ఇంకా తర్వాత శంకుస్థాపనకి వెళ్ళిపోతాం. ఇంకా అక్కడి నుంచి పనులు వేగవంతం, మీరే చూస్తారు.
మొదటి దశ మనం మామూలుగా 2 కారిడార్లు అని చెప్పి అనుకున్నాము. అలాగే ఇప్పుడు గన్నవరంకి ఒక లైన్ వేయాలని, అలాగే అమరావతి రాజధాని ప్రాంతానికి ఇంకో కారిడార్ వేయాలన్నటువంటి ప్రతిపాదనలు కూడా ఉన్నాయి కదా. సో వాటికి సంబంధించి ఏంటి వాటి పురోగతి?
గన్నవరం అనేది ఎప్పుడో ఎగ్జామిన్ చేశారు డిఎంఆర్సీ వాళ్ళు. ఇప్పుడు ఇంకా అవసరం ఉండదు అది. బహుశా సెకండ్ ఫేజ్లో అవసరం వస్తుంది. ఈ 6,000 crores శుభ్రంగా 26 కిలోమీటర్లు చక్కగా రన్ అవుతూ ఉంటే సెకండ్ ఫేజ్లో మళ్ళీ గన్నవరం తీసుకెళ్తాం. తర్వాత ఇక్కడి నుంచి మనం అమరావతి న్యూ సిటీకి న్యూ క్యాపిటల్ సిటీకి తీసుకెళ్తాం. అన్నీ బ్రహ్మాండమైన డెవలప్మెంట్ ఉంటుంది.
మొదటి రైలు ఎప్పుడు తిరిగే అవకాశం ఉందని ఏమన్నా దానికి ఒక లక్ష్యంగా పెట్టుకున్నారా? సీఎం గారు ఏం చెప్పారు దానికి సంబంధించి?
డిసెంబర్ 2018 రైలు తిరగవలసిందే, తిరుగుతుంది.
సో ఈ మెట్రో రైల్ ప్రాజెక్టుకు సంబంధించి జపాన్ నుంచి ఎలాంటి సాంకేతిక సహకారం మనం తీసుకోబోతున్నాం?
6,000 కోట్లలోనూ 4,000 కోట్ల వరకు రుణం ఇస్తున్నారు. ఆ కంట్రీలో ఉన్న టెక్నాలజీ చాలా ప్రూవెన్ టెక్నాలజీ. ఈ కోచెస్ అవనివ్వండి, లేకపోతే ఏఎఫ్సి అంటారు, ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ అంటారు, ఆ మిషన్స్, తర్వాత పవరు, ట్రాక్షను, వీటికి సంబంధించిన అన్నీ కూడా ఒక 30% దాటి ఉంటుంది ప్రాజెక్ట్ కాస్ట్లో. సో అవన్నీ కూడా మనం అక్కడి నుంచి త్రూ టెండరే, కాంపిటేటివ్ టెండరే పిలుస్తాం. ఊరికే వాళ్ళు లోన్ ఇస్తున్నారు కదా అని వెళ్ళి అక్కడి నుంచి పట్టుకొచ్చేయం. కాంపిటేటివ్ టెండర్ పెడతాము, వాళ్ళు మళ్ళీ టెండర్స్ పెడతారు, టెండర్స్లో వస్తారు. ఖచ్చితంగా 30 to 35% we'll purchase from Japan.
JICA నుంచి వచ్చేటువంటి రుణం కోసం వేచి ఉండాల్సిందేనా, లేకపోతే మన నిధులతో ఈ ప్రాజెక్టు పనులు ప్రారంభించే అవకాశం ఏమైనా ఉందంటారా?
సో ఒకవైపు ల్యాండ్ ఎక్విషన్ అవుతూ ఉంటే టెండర్స్ ఆల్రెడీ కాల్ఫర్ చేసినవి ఉన్నాయి. సో దానికోసం జపాన్ నుంచి వచ్చి లోన్ గురించి వెయిట్ చేయక్కర్లేదు. మనం మన పెట్టుబడి కొంత ఉంది కాబట్టి ఈ పెట్టుబడిలో ఈ వర్క్స్ చేస్తూ ఉంటాం. ఆ జపాన్ నుంచి వచ్చే డబ్బులతోటి మిగతా వర్కులు చేసుకుంటాం అన్నమాట. సో ఆ రకమైన ప్లానింగ్ చేస్తే తప్పితే 2018 డిసెంబర్కి చేయలేము.
అలాగే ఇప్పుడు ఈ మెట్రో ప్రాజెక్టుకు సంబంధించి సాంకేతికపరమైన అంశాల గురించేందుకు మనతో పాటు ఢిల్లీ మెట్రో రైలుకి సంబంధించినటువంటి అధికారి రాధాకృష్ణారెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ మెట్రో రైల్ ప్రాజెక్టును ఎట్లా ముందు తీసుకెళ్ళిపోతున్నారు? సాంకేతికపరమైన అంశాలకు సంబంధించి ఎలాంటి సహకారం మనము డిఎంఆర్సీ ఇస్తుంది, అలాగే విదేశాల నుంచి ఎలాంటి సాంకేతిక సహకారం తీసుకోబోతున్నాం?
జపాన్ టీం వచ్చింది. వీళ్ళు జైకా లోన్ గురించి మేము వాళ్ళకి టెక్నికల్ డీటెయిల్స్ అన్ని ఇచ్చినాము. రోలింగ్ స్టాక్, ట్రాక్షన్, Track, civil works, stations, all those things details we have explained to them and they were convinced, and further information whatever is required we are going to give to them.
ఇప్పుడు ఇది ఈ విజయవాడ మెట్రోలో వాడినటువంటి పరిజ్ఞానము మన దేశంలో ఇంతకుముందు ఎప్పుడైనా వినియోగించామా, లేకపోతే ఏంటి కొత్త పరిజ్ఞానాన్ని మన విదేశాల నుంచి తీసుకుని రాబోతున్నాం ఎట్లా సార్ అవి?
పరిజ్ఞానం మోస్ట్లీ ఢిల్లీ మెట్రోలో ఉపయోగించడం ఆల్రెడీ. మోస్ట్లీ మరి we are following that Delhi metro technical details ఏమంతా ఫాలో చేస్తున్నాం. Everything will be more or less similar to the Delhi metro technology. Japan నుంచి కూడా టెక్నాలజీ మేము ఉపయోగించడానికి మేము వాడుతున్నాము. వీళ్ళు జపాన్ జైకా వాళ్ళు they are also మన హ్యావింగ్ that మన టైఅప్ ఉంటుంది. జపాన్ టెక్నాలజీ కూడా ఉపయోగించడం జరుగుతుంది.
మనతో పాటు ఈ జపాన్ చెందినటువంటి జైకా ప్రతినిధి బృందం తకాహుచి గారు ఉన్నారు. ఈ డిపిఆర్ గురించి వారి అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ తకాహుచి, నమస్తే, నమస్కార్. So what is your opinion about Vijayawada metro rail DPR? Do you have suggest any changes? Are you satisfy with that?
We are now checking the DPR here. I come here with many experts, and we just begin this work. And beside, we are gathering the related data. The work is just it begin, and getting the support of ARMC do a good job. It's better not to say exactly, and only I can say now is too short. I try. We try. We met today your CM. He asked, insist us very hardly. Yeah, and I heard, and I promised him we do our best to match his view, but I cannot promise in this stage.
Amaravati metro కోసం అధికారులు అలాగే జపాన్ బృందం చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇప్పటికిప్పుడే కొలిక్కి వస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ జపాన్ బ్యాంక్ నుంచి రుణం అందిన తర్వాత పనులు వేగవంతంగా ప్రారంభిస్తామని, 2018 డిసెంబర్ కల్లా తొలి మెట్రో రైలు విజయవాడ నగర వీధుల్లో తిరుగుతుందని చెప్పేసి అధికారులు విశ్వాసంతో చెప్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ప్రణాళికలను కూడా వేగవంతంగా చేస్తున్నాము. మిగిలిన కార్యక్రమాలు కూడా త్వరగా ముగించి పనులు ఎట్టి పరిస్థితుల్లో అతి త్వరగా ప్రారంభించేందుకు కూడా అన్ని రకాల చర్యలు కూడా ప్రభుత్వము అలాగే Amaravati metro rail corporation, Delhi metro rail corporation సహకారంతో చేపడుతుందని చెప్పేసి అధికారులు స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ చిరంజీవితో పూర్ణచంద్రశేఖర్, ETV news, Vijayawada.